Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. nirjala ekadashi సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. జ్యేష్ఠ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ekadashi తిథిని nirjala ekadashi అనే పేరుతో పిలుస్తారు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూన్ ఆరో తేదీ nirjala ekadashi వచ్చింది. రెండు వేల ఇరవై ఐదు జూన్ ఆరు శుక్రవారం రోజు nirjala ekadashi వచ్చింది. ఈ నిర్జల ఏకాదశికున్న గొప్పతనం ఏంటంటే, సంవత్సరంలో వచ్చిన ఇరవై నాలుగు ఏకాదశులు ekadashi వ్రతం చేసిన ఫలితం రావాలంటే ఈ nirjala ekadashi రోజు ekadashi వ్రతం చేయాలి. అంటే పాలు పళ్ళు మాత్రమే స్వీకరిస్తూ ఉపవాసం ఉంటే దాన్ని ekadashi వ్రతం అంటారు. అయితే nirjala ekadashi అనే పేరు ఎందుకు వచ్చింది? నీళ్లు కూడా స్వీకరించకుండా ఉపవాసం ఉండే ekadashi కాబట్టి దీన్ని nirjala ekadashi అన్నారు. పురాణాల్లో పాండవుల్లో భీముడు ఆ విధంగా ఉన్నాడు. నీళ్లు కూడా తీసుకోకుండా nirjala ekadashi రోజు ఉపవాసం ఉన్నాడు. అంటే మామూలుగా ekadashi వ్రతం పేరుతో పాలు పళ్ళు స్వీకరించవచ్చు, అది విశేషమైన ఫలితం వస్తుంది. ఇంకా అనంత ఫలితం రావాలంటే పాలు పళ్ళు కూడా స్వీకరించకుండా, కనీసం మంచినీళ్ళు కూడా స్వీకరించకుండా ఉపవాసం ఉండాలి. అందుకే దీన్ని nirjala ekadashi అన్నారు. అయితే అలా ఉండటం ఆధునిక కాలంలో కష్టం కాబట్టి, అలా మంచినీళ్ళు కూడా స్వీకరించకుండా ఉపవాసం ఉండటం కష్టం కాబట్టి దానికి ప్రత్యామ్నాయంగా కొన్ని విధి విధానాలు పాటించుకున్నా కూడా nirjala ekadashi రోజు అద్భుత ఫలితాలు కలుగుతాయి. nirjala ekadashi రోజు పాటించాల్సిన ముఖ్యమైన విధి విధానాలు ఏంటంటే, nirjala ekadashi రోజు ఓం నమో భగవతే వాసుదేవాయ ఈ మంత్రాన్ని వీలైనన్ని సార్లు స్మరించుకోండి. దానివల్ల ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే విష్ణు పూజ చేసేటప్పుడు విష్ణుమూర్తి ఫోటోకి చందనం బొట్లు పెడుతూ ఓం అం అనిరుద్ధాయ నమః అని ఇరవై ఒక్కసార్లు చదువుకోండి. ఓం అం అనిరుద్ధాయ నమః ఈ మంత్రం చదువుతూ విష్ణుమూర్తి ఫోటోకి ఇంట్లో చందనం బొట్లు పెట్టండి. ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం అం అనిరుద్ధాయ నమః ఈ రెండు మంత్రాలు చదువుకున్న అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే కుటుంబ కలహాలన్నీ తొలగిపోవటానికి nirjala ekadashi రోజు ఒక పరిహారం చేసుకోవాలి. ఆ పరిహారం ఏంటంటే, తులసి కోట దగ్గర ఆవు నెయ్యితో పదకొండు దీపాలు వెలిగించాలి. తులసి మొక్కకు పదకొండు ప్రదక్షిణలు చేయాలి. అంటే తులసి కోట దగ్గర పదకొండు మట్టి ప్రమిదలు పెట్టండి, వాటిల్లో ఆవు నెయ్యి పోసి దీపాలు వెలిగించండి. ఆ తర్వాత తులసి కోటకు పదకొండు ప్రదక్షిణలు చేయండి. ఈ పరిహారం nirjala ekadashi రోజు చేస్తే క్రమక్రమంగా కుటుంబ కలహాలు తొలగిపోతాయి. అలాగే కష్టాలన్నీ తొలగిపోవాలంటే nirjala ekadashi రోజు తీపి పదార్థం ఏదైనా తయారు చేసి అందులో ఒక తులసి దళం వేసి విష్ణువుకు నైవేద్యంగా సమర్పించాలి. అలా చేస్తే మీకున్నటువంటి కష్టాలన్నీ తొలగింపజేసుకోవచ్చు. అలాగే nirjala ekadashi సందర్భంగా ఆర్థికంగా బాగా కలిసి రావాలంటే, ఆదాయ మార్గాలు పెరగాలంటే విష్ణుమూర్తికి సంబంధించిన దశావతారాల్లో ఉన్న ఏ అవతారానికి సంబంధించిన చిత్రపటమైన పూజా మందిరంలో ఏర్పాటు చేసుకొని గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టి దీపం వెలిగించి వడపప్పు పానకం నైవేద్యంగా సమర్పించండి. దానివల్ల మీకు ఆదాయ మార్గాలు పెరుగుతాయి, వృధా ఖర్చులు తగ్గుతాయి. అలాగే nirjala ekadashi రోజు సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటే చాలా మంచిది, అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే కొన్ని దానాలు ఇస్తే చాలా మంచిది. nirjala ekadashi సందర్భంగా నీళ్లు కానీ, పండ్లు కానీ, వస్త్రాలు కానీ, మామిడి పండ్లు కానీ, పంచదార కానీ, పుచ్చకాయలు కానీ ఎవరైనా బ్రాహ్మణుడికి లేదా పేదవాళ్ళకి దానమిస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి, సమస్త శుభాలు చేకూరుతాయి, అదృష్టాన్ని ఐశ్వర్యాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే nirjala ekadashi రోజు ఎవరైనా త్వరలో పెళ్లి చేసుకుంటున్న వాళ్ళుంటే వివాహ నిమిత్తమై పేదవారికి వివాహపరంగా కొంత ధన సహాయం చేయండి. అలా చేయటం ద్వారా కూడా మీకు త్వరలో అదృష్టం బాగా కలిసి వస్తుంది. కాబట్టి nirjala ekadashi సందర్భంగా మంచినీళ్లు కూడా స్వీకరించకుండా ఉపవాసం ఉండటం వీలు కాని వాళ్ళు దానికి ప్రత్యామ్నాయంగా ఈ విధులలో ఏ విధులు పాటించినా కూడా సమస్త శుభాలు చేకూరుతాయి, అదృష్టాన్ని ఐశ్వర్యాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైనటువంటి ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి అతి సులభమైనటువంటి చక్కటి పరిష్కార మార్గాల కోసం ఎదురు చూస్తున్నారా? అలాగే జ్యోతిష శాస్త్రపరంగా ఎలాంటి పరిహారాలు పాటిస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా, ప్రత్యేకమైన రోజుల సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సమస్త శుభాలు చేకూరుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti channel తప్పకుండా చూడండి. అన్ని రకాలైనటువంటి సమస్యలకి సులభమైన పరిష్కార మార్గాల కోసం పండుగల సందర్భంగా, ప్రత్యేకమైన రోజుల సందర్భంగా పాటించాల్సిన ముఖ్యమైన విధి విధానాల కోసం మా Machiraju Bhakti channel తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.